అరుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితా.
వెంకటేశ్వర స్వామి యొక్క శిల కూడా సాలగ్రామ్ శిలతో చేయబడింది కాబట్టి దాని రంగులు, రూపులు, వాటి మహత్యం ఏమనేది కూడా మనం ఈ ధారావాహిలో చర్చించుకోబోతున్నాము. ఈ ధారావాహిలో టెక్స్ట్ తయారు చేయుటకు నేను కాశీకి వెళ్ళాను. ఎనిమిది ధారావాహిలకు టెక్స్ట్ ప్రిపేర్ చేశాను కాశీలో కూర్చొని. ఎస్పెషల్లీ ఇప్పుడు మీరు మీతో మాట్లాడే అంశం నెమలితో శ్రీ మహావిష్ణువును అంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని పోల్చినప్పుడు నాకు వివిధ రంగులు, ఆ పీకాక్ కలర్స్ కలర్లో పట్టు వస్త్రంలో విధంగా ఉంటుందనేది చూడాలని అభిలాష కలిగినది. నేను బా భార్య నాలుగైదు పట్టు చీరల అంగుడులకు వెళ్ళాము, పీకాక్ బ్లూ శారీ కావాలని. ఆ కలర్స్ చూసిన తర్వాత నాకు చాలా అట్రాక్ట్ అయ్యాను. So I was very much tempted. I asked my wife to take the sari. She was very much pleased with the colours and the designs and the zari, and you are looking at it, and uh, we can compare with the peacock feathers, the paita అనేది ఎంత అందంగా ఉందో చూడండి. కలర్స్ ఎలా షేడ్ అయి ఎలా మారుతున్నాయో చూడొచ్చును మీరు. దీనిపైన వర్ణన చేయాలని అభిలాష కలిగి నేను శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా వర్ణించాలి, రంగులు మారుతాయి, దాని యొక్క ప్రభావము భక్తులపైన ఎలా ఉంటుంది, దాని గురించి చేసేదానికి ఈ ఎపిసోడ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రభావం వల్ల మా భార్యకు ఒక పట్టుచీర పీకాక్ బ్లూలో కొనవలసి వచ్చినది. నిజంగా నాకు ఎంతో సంతోషముగా ఉన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామిని మొదటిసారి దర్శించుకున్న వారికి ఇది విభిన్నంగా అనిపించవచ్చు, కానీ వేద జ్ఞానం మరియు భక్తి కథనాల ద్వారా అవి లోతైన ప్రతీకాత్మలను కలిగి ఉంటాయి మరియు పరస్పరం అనుసంధానంగా ఉంటాయి. వేదాలు కృష్ణ పింగళి అని పదం ద్వారా వర్ణనను వివరిస్తాయి. ఇది కృష్ణం అంటే నీలం, నలుపు మరియు పింగళి బంగారు పసుపు రంగుల మిశ్రమం. ఈ రంగుల మిశ్రమం అంటే దివ్య రూపం ఎలా కనబడుతుందో దాని ఆధారంగా మారుతుంది. కృష్ణ అంటే నీలము మరియు నలుపు. ఇది ఆయన ఆస్మితమైన రూపరహిత మరియు శాశ్వత స్వభావాన్ని సూచిస్తుంది. గగనం లేదా సముద్రం వంటి గాఢ నీలం విశ్వవ్యాప్తి మరియు విశ్వం యొక్క లోతును సూచిస్తుంది. ఇవి విష్ణువు యొక్క సమగ్రత మరియు శక్తికి ఉపమానం. పింగళి అంటే బంగారు పసుపు దివ్య కాంతిని, విశ్వాన్ని కొనసాగించే శక్తిని సూచిస్తుంది. బంగారు పసుపు సూర్యుని మరియు కాంతి యొక్క రంగు, ఇది జ్ఞానానికి, సత్యానికి మరియు దివ్య కాంతికి శక్తి సంకేతం. ఈ విధంగా మనం ఇప్పుడు పురాణాల్లో ఏ విధంగా వర్ణించబడినారు శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి తెలుసుకుందాము. వరాహ పురాణం ప్రకారం శ్రీనివాసుకు వేటకు వెళ్ళినప్పుడు ఆయన రూపం ఆకర్షణీయమైన గాఢ నీలిరంగుగా మారిందని వర్ణించబడింది. ఇది శ్రీనివాసుడి రూపంలో విష్ణువు అవతారం అని సూచిస్తుంది. అనేక గ్రంథాల్లో విష్ణువు యొక్క రంగును తుఫాను మేఘాలు లేదా సముద్రంలా గాఢ నీలంగా వర్ణిస్తారు. ఈ నీలం విశ్వవ్యాప్తికి, రహస్యం మరియు విశ్వం యొక్క విస్తారతను సూచిస్తుంది. ఇది విష్ణువు యొక్క శాశ్వత సమగ్ర స్వభావాన్ని సూచిస్తుంది. అదే వరాహ పురాణంలో శ్రీనివాసుని శరీరాన్ని సువర్ణ ప్రకాశంను ప్రసరించే రూపంగా వర్ణిస్తుంది. ఆ సువర్ణం దేవుడి దివ్య కాంతిని, పరమశక్తిని సూచిస్తుంది. బంగారం శుద్ధత, సంపద మరియు జ్ఞానానికి సంకేతం. అనేక హిందూ సాంప్రదాయాలలో దేవతలను మరియు దివ్యులను వారి చుట్టూ బంగారం కాంతితో ప్రకాశించే రూపంలో వర్ణిస్తారు. ఇది వారి దివ్య లక్షణాలను సూచిస్తుంది. ఇప్పుడు వేదాలలో ఏ విధంగా వర్ణించారో అని తెలుసుకుందాము. వరాహ పురాణంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎలా నెమలితో కంపేర్ చేశారో ఒకసారి చూద్దాము. నెమలి మెడతో పోలిక అనేది శ్రీ వెంకటేశ్వర దివ్య స్వరూపాన్ని వివరిస్తున్నప్పుడు ఎక్కువగా వాడే ప్రత్యేకమైన రూపకం. నెమలి మెడ ప్రకాశవంతమైన రంగులతో ఉండి ఇది నీలం, ఆకుపచ్చ మరియు బంగారం వంటి చారిత్రాత్మక దివ్య కాంతులను ప్రభావిస్తుంది. ఈ రంగులు, మెరుపులు, కాంతుల పరిపాలనలో నెమలి మెడ ప్రత్యేక ఆకర్షణంగా ఉంటుంది. హిందూ మతంలో నెమలిని అందం, శ్రేయస్సు మరియు దివ్య మహిమకు సంకేతంగా చూస్తారు. నెమలికి సంబంధించిన అనేక కథలు, పురాణాలు భారతీయ సంప్రదాయంలో ప్రాచుర్యం పొందాయి. ప్రత్యేకంగా దేవతలకు, దైవ మహోన్నతకు సంబంధించినది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య రూపాన్ని నెమలి మెడతో పోల్చడం ద్వారా ఆ మహానుభావుని అద్భుత స్వరూపం ఎంత అపారమైనదో వెలువడుతుంది. నెమలి మెడలోని మెరుపులు శ్రీ వెంకటేశ్వర స్వరూపంలో కనిపించే వివిధ రూపాలను సూచిస్తాయి. ఈ రూపం భక్తుల పట్ల ఆనందం మరియు కరుణతో కూడినటువంటి భయానకంగా మరియు అద్భుతమైన స్వరూపాన్ని చూపిస్తుంది. నెమలి మెడ ఎలా దివ్య కాంతి మరియు వివిధ రంగుల సౌందర్యాన్ని కలిగిస్తుందో శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో కూడా ఆ మర్యాదను, కాంతిని మనం చూడవచ్చు. ఈ పోలికలు దేవుని యొక్క మహిమ మరియు ఆత్మకాంతిని మరింత బలంగా తెలియజేస్తుంది. వివిధ సందర్భాలలో భక్తుల కంట శ్రీనివాసుని రూపం ఒక విధంగా ప్రాధాన్యం కలిగిస్తుంది. అందినట్టుగాను దగ్గరైనట్టుగాను కనబడినప్పుడు శ్రీనివాసుడు ఆయన నీలి వర్ణం, ఆయన శాశ్వతమైన మరియు రహస్య స్వరూపాన్ని చూస్తు చూపిస్తుంది. మీరు దర్శనం చేసుకునేటప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దగ్గరైనట్టుగా అందినట్టుగా కనబడుతుంది. అప్పుడప్పుడు దర్శనం చేసేటప్పుడు అది మీరు గమనించరు. మనం దర్శనం చేసేటప్పుడు a fraction of ten fifteen seconds మనం దర్శనం చేసుకుంటాము. అందువల్ల మనము దాన్ని దృష్టిలో పెట్టుకుని చూసేలేదు. ఇప్పుడు మీరు ఇంకొకసారి దర్శనానికి పోయినప్పుడు మీరు అందుబాటులో ఉన్నాడా లేదా దగ్గరైనట్టుగా ఉన్నాడా అని యోచన చేసినప్పుడు ఆ రంగు కూడా మారుతుంది అనేది శాస్త్రాల్లో చెప్పుచున్నది. కాపాడే రక్షకుడుగా దర్శనమిచ్చినప్పుడు ఆయన సువర్ణకాంతి మరింత ప్రకాశిస్తుంది. ఆయన కరుణతో కూడిన దివ్యకాంతిని మరియు రక్షణ శక్తిని సూచిస్తుంది. మీరు దర్శించుకునేటప్పుడు భగవంతుడా మీరు కాపాడుతారా అని భగవంతుని ప్రార్థించేటప్పుడు ఆయన యొక్క వర్ణన, ఆయన యొక్క రూపం, రంగు వేరే విధంగా మీకు కనపడిస్తుంది. That is the secret of the Lord Sri Venkateswara. కాబట్టి నీలం మరియు బంగారు పసుపు రంగుల కలయిక దేవుని బహుముఖత్వాన్ని సూచిస్తుంది. భక్తుల భక్తి, దృష్టి మరియు ఆధ్యాత్మిక పరిణితి ఆధారంగా దేవుడు విభిన్న రూపాలలో ప్రత్యక్షం అవుతాడు. శ్రీనివాసుని దివ్య స్వరూపాన్ని నెమలి మెడతో పోల్చడం ఆయన ఆధ్యాత్మిక వైభవాన్ని తెలిపే సారాంశం. ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం యొక్క రంగులు, రూపం వేదాల్లోనూ ప్రబంధాల్లోనూ వర్ణించబడి ఉన్నది. సో భక్తుని యొక్క ప్రార్థన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా భక్తునికి ఆ రంగుల్లో, ఆ రూపురేఖల్లో కనబడతాడు. సో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అతి పవిత్రమైనది, సాలగ్రామ శిలతో చేయబడినది. అందువలన తన రూపురేఖలు భక్తుని యొక్క ప్రార్థనల ప్రకారం మారుతుంది, కాంతి వెలుగులకు మారుతుంది. సో అదేవిధంగా భక్తుని ప్రార్థనలకు తగిన వరములు, తగిన విధంగా కాపాడే శక్తి భగవంతుడు ప్రతి ఒక్కరికి కలుగచేస్తారు. చివరిగా మనం చెప్పుకోవలసిన విషయం భగవంతుని గురించి. శ్రీ వెంకటేశ్వర రూపం నీలి మరియు బంగారు రంగుల సమ్మేళనం మాత్రమే కాకుండా అది భగవంతుని పరిపూర్ణత్వాన్ని, భక్తుల పట్ల ఆయన కరుణను మరియు భక్తులకు జ్ఞాన మార్గాన్ని చూపుతుందని ఈ వర్ణన తెలియజేస్తుంది. భగవంతుడు సర్వంతర్యామిగా ఉండి భక్తుల జీవితాలను మార్గనిర్దేశం చేస్తాడనే సంకేతం ఈ రంగులలో దాగి ఉంది. భక్తులు ఆయనను ఏ రూపంలో చూసినా శ్రీ వెంకటేశ్వరు వారికి దివ్య ఆశీర్వాదాలను ప్రదర్శిస్తాడు. ధారావాహిని చూసి చాలా సంతోషపడి ఉంటారనుకుంటాను. మీకైనా సందేహాలు ఉంటే నా ఈమెయిల్కి మీరు రాయొచ్చు, మాకు తెలియజేయవచ్చు. Thank you very much for hearing this. I request you to subscribe this channel and forward to your friends to know about the the real facts or the truth of Lord Sri Venkateswara and its colors and uh, the divine powers of uh, Lord Sri Venkateswara. Thank you very much.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ।